mangalagiri నియోజకవర్గం duggirala మండలం రేవేంద్రపాడు గ్రామంలోని వైఎస్ఆర్ కాలనీలో నివాసం ఉంటున్న సమాన్ మారెమ్మ కుటుంబంలోని ఇద్దరు దివ్యాంగ యువతులకు ఇల్లు కట్టిస్తానని పారేపల్లి మహేష్ హామీ ఇచ్చిన నేపథ్యంలో పక్కా గృహాన్ని కట్టించి శుక్రవారం గృహప్రవేశం చేసి నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పారేపల్లి రామకృష్ణ దంపతులు, కుటుంబ సభ్యులు మరియు పారేపల్లి మహేష్ మిత్ర బృందంతో పాటు ఊట్లపాల శ్రీనివాస్, ఇస్నూరి అనిల్ చక్రవర్తి, గాజుల శ్రీనివాసరావు, దామర్ల మోహన్, కోవెలకారు శివరాం బావాజీ, షేక్ సందాని, వాకా బాబురావు, చిట్టిబొమ్మ రామకృష్ణ, యేసుబాబు తదితర ప్రముఖులు మరియు కాగితాల స్వాతి గౌడ్, ఉడతా శ్రీనివాసరావు, తిరువీధుల కిరణ్, ఆలా శివాజీ యాదవ్, దామర్ల నారాయణ, మాధు నాగదుర్గ, కొమ్మాకుల విజయభాస్కర్, గుమ్మడి వెంకటేశ్వరరావు, వలపర్ల శ్రీనాథ్, జంజనం వరప్రసాద్, కాట్రు ధనుంజయ్, ఇసునూరి నగేష్, కొల్లి నాగేంద్ర బాలాజీ, గొడ్డెల జయలక్ష్మి, మాధు వెంకటేశ్వరరావు, దానబోయిన సునీత, చొప్పర శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అన్నదమ్ములందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము ప్రతి నెల కూడా పేద కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఇస్తూ మాకు చేతైనంత సాయం చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా రేవేంద్రపాడు గ్రామంలో కూడా ఒక నిరుపేద కుటుంబం వికలాంగులకి మేము వచ్చినప్పుడు వర్షం పడుతుంటే వారు కింద కంకర మీద పాకుతూ పైన ఫ్లెక్సీలు కప్పుకొని ఇంటి మీద జీవిస్తూ చూసి వచ్చిన మిత్రులందరం కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని మనం ఏదో ఒక రకంగా ఈ కుటుంబానికి ఇల్లు కట్టించాలని ఆ టైంలో మేము అన్నాము. కానీ చేయగలమా లేదా అనేది చాలా భయపడ్డాము. దాంట్లో భాగంగా మా మా కుటుంబ సభ్యులు, మా నాన్నగారు, మా అమ్మగారు, మా తమ్ముళ్ళు అందరూ కూడా నేను అన్న మాట గురించి వారు, మా నాన్నగారు అయితే పొద్దున్నే డైలీ ఆరు గంటలకు వచ్చేసి ఈ ఇల్లు పూర్తయ్యేదాకా ఆయన మా ఇల్లు ఎలా కట్టించారో దానికన్నా కూడా ఎక్కువ కష్టపడ్డారు. అలా పనిచేసి ఈ ఇంటిని చెప్పిన టయానికి వాళ్ళని మళ్ళీ గృహప్రవేశం చేయించడం, అది కూడా మేము ఎలా అయితే మా ఇళ్ళలోకి వెళ్తామో అదేవిధంగా పూజలు చేయించేసేసి అందరిని బంధువులను వాళ్ళ బంధువులందరినీ పిలుచుకొని చేయమని చెప్ప ఈరోజు ఈ గృహప్రవేశ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నా మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగా సహకరించి నాకు నేను అనుకున్న దాన్ని నెరవేర్చగలిగారు. దానికి నాకు కూడా మాటలు రావట్లేదు చెప్పడానికి. అయితే దీంట్లో ఒక చిన్న బాధ ఉందన్న, ఏంటంటే కొంతమంది స్నేహితులు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, వెటకారంగా వీడు ఇల్లు కట్టిస్తున్నాడు, ఎంతమంది కట్టిస్తాడు, వీడి దగ్గర ఎంత వస్తుంది ఏంటి అని ఎటకారం మాట్లాడుతున్నారు. అంటే అన్న మేము నిజంగా పేదవాళ్ళం, మధ్యతరగతి కుటుంబం, మేమందరం కూడా మా కుటుంబంలో నలుగురు తెల్లారులేస్తే పని చేస్తాం, బంగారు పని చేస్తాం. ఈరోజు కూడా మా అమ్మ మా నాన్న కూడా చేస్తారు, మా నాన్నగారు లైన్ వెళ్తారు ఇప్పటికి. అలా అందరం కలిపి పని చేసుకుంటాము. మాకు ఉన్న దాంట్లో మా స్నేహితులు అందరం కలిపి సాయం చేయగలిగామే తప్ప మేము అంత కోటేశ్వరులం కాదు, మేము అంత గొప్పవాళ్ళం కూడా కాదు. అయితే ఈ కార్యక్రమంతో ముందు ముందు కూడా ఇప్పుడు పారేపల్లి ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేసి ఖచ్చితంగా మా వంతు సాయం మేము మేము ఏదైతే సహజంగా నేను వారానికి ఒక సినిమాకి వెళ్ళాను గతంలో, వెళ్తే వెయ్యి రూపాయలు రెండు వేలు ఖర్చు అవుద్ది. ఆ రెండు వేలకి ఒక కుటుంబం ఒక నెల సరిపడా బ్రతుకుతున్నారని ఈ సేవా కార్యక్రమాల్లో నేను తెలుసుకోగలిగాను. అలాంటి ఖర్చులన్నీ నేను నా మిత్రులు కానీ అందరం మానుకొని ఇలా ఓ పది కుటుంబాలకి మనం ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తూ ముందుకెళ్దామనేసి ఒక నిర్ణయం తీసుకొని మేము ఎటువంటి రాజకీయాలకి అతీతంగా, రాజకీయ పార్టీలకి రాజకీయాలకి సంబంధం లేదండి. ఇది కేవలం వ్యక్తిగతంగా మాత్రమే చేసుకుంటూ మేము మాకు చేతనైనంత సాయం ఎప్పుడు చేసుకుంటూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. ఎంతో పుణ్యం చేసుకుంటే గాన ఇలాంటి మనుషులు సమాజానికి సంఘానికి దొరకరు. పారేపల్లి ఫౌండేషన్ ద్వారా మరి పేదవారికి సహాయం చేయడమే కాక మరి మంచి మనసున్నటువంటి మహేష్ గారు ఈ యొక్క గ్రామంలో ఒక పేద కుటుంబానికి నిత్యావసరం ఇద్దామని వచ్చి చూసి ఆ రోజు వర్షం పడటం మూలంగా మరి ఆ రోజు చాలా దీన పరిస్థితుల్లో ఒక దివ్యాంగురాలు, అలా ఇద్దరు ఇద్దరు అట్టుంది వాళ్ళు దివ్యాంగులు, తల్లిదండ్రులు లేరు, అలాగే కుటుంబం అంత పెద్ద కుటుంబం, కుటుంబం సంపాదన చేసే వ్యక్తి ఎవరు లేరు, అనాథలుగా ఉండి దిక్కు చోసం తోచని స్థితిలో ఉండి వారు కడు భేద స్థితిలో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని చూసి చలించిపోయి మరి వారికి మనం నిత్యావసరం అయితే ఇవ్వచ్చు గాన మరి ఉండటానికి ఎలా వసతి అని భావించి వారికి మరి తన దగ్గర ఉన్నటువంటి చిన్న మొత్తంలో మరి చేతనైనంత ఈ యొక్క ఇల్లు కట్టించేయడం అంటే చాలా వారికి ఆ యొక్క పేద కుటుంబానికి చాలా అదృష్టంగా భావించాలి వాళ్ళు. ఎందుకంటే మామూలు విషయాలు అయితే ఎవరు చేయరు, ఏదో కొంచెం బియ్యమని లేకపోతే ఉప్పు ఉప్పు అట్లాంటి ఇస్తారు కానీ ఇల్లు కట్టేయడం అంటే సామాన్య విషయం కాదు. మనకే ఇప్పుడు ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. ఎందుకంటే అవి ఎంత శ్రమకు వచ్చదగిన విషయాలు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి అలాంటి పారేపల్లి మహేష్ గారు అలాగే వారి మిత్ర బృందం కూడా ఈ యొక్క సహాయ కార్యక్రమాలు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా చేస్తున్నారు. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వీళ్ళు ఇక్కడ ఈ ఈ ఏరియా ఉండే కులస్తులు కూడా కాదు, వీళ్ళు బొందిలి కులస్తులు. బీసీ బీసీలు ఉన్నప్పటికీ కూడా బొందిలి కులస్తులు ఈ ప్రాంతంలో చాలా తక్కువ. అదిగాక వాళ్ళు కడు బీదరాళ్ళు, మరి తల్లిదండ్రులు లేరు, వారిద్దరు కూడా దివ్యాంగురాళ్ళు. మరి వారు పని చేసుకునే పరిస్థితి లేదు వారికి ఎవరికి కూడా. ఆ అమ్మాయి కూడా ఇంటి కోడలు కూడా భర్త లేడు. మరి వారికి ముగ్గురు చిన్నపిల్లలు. ఆ చిన్నపిల్లలను పోషించుకుంటూ ఈ దివ్యాంగురాలు ఇద్దరిని మరి వారికి వైద్యం చేయిస్తూ మరి చాలా దీనావస్థలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవడం అంటే సామాన్య విషయం కాదు. ఆ లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షంతో మరి పారేపల్లి మహేష్ గారు ఆయన మనసులో జొప్పించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చక్కగా చేసినందుకు మా యొక్క మిత్రబంధం అందరి తరపున కూడా పార్టీలకు అతీతంగా సమాజ సేవే లక్ష్యంగా మరి ఇంత కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారికి అభినందన తెలియజేస్తున్నాం. అలాగే ఆయన కన్నా వారి పారేపల్లి రామకృష్ణ గారు వారు మహోన్నత వ్యక్తిలాగా, ఎందుకంటే ఆయన మరి చాలామంది పిల్లలు డబ్బు వృధా చేస్తున్నారు, మీకెందుకు ఈ ఖర్చు అని కొంచెం మందలించే తల్లిదండ్రులు ఉంటారు. అలాంటిది లేకుండా మరి మహేష్ గారిని వెన్నుండి ప్రోత్సహించి ఆయన సమాజ సేవ చేస్తుంటే, అయ్యా నీకు ఇబ్బంది ఏం లేదు, మనం ఉన్నంతలో మనం బ్రతుకుదాము, తోటివారికి సహాయపడమే మన లక్ష్యం అని చెప్పి ఆయన మరి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే ఒక సామెత ఇందాక చెప్పినారు ఒకళ్ళు. ఆయన గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంతటి మహత్తరమైన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి బీసీ సంక్షేమ సంఘం సభ్యులందరికీ కూడా నేను ఈ సభాముఖంగా ఈ యొక్క మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రేవేంద్రపాడు గ్రామంలో ఒక పేదవాళ్ళు గృహప్రవేశం అనుకుంటే మరి మహేష్ గారు పిలిస్తే వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కళ్ళని నీళ్ళు తిరుగుతున్నాయి. వాళ్ళు పేదవాళ్ళతో పాటు కాస్త అంద అంగవైకల్యం కలిగి కలిగి మహిళలు అయి ఉన్నారు, స్త్రీమూర్తులు వాళ్ళు. కానీ అంగవైకల్యమే పెద్ద శాపం ఈ మానవ జీవితంలో. కానీ ఇవాళ అలాంటి వాళ్ళకి ఇల్లు కట్టించి దగ్గరుండి సొంత ఇల్లులాగా గృహప్రవేశం చేపిస్తున్న మన పారేపల్లి రామకృష్ణ, వారి ధర్మపత్ని విజయలక్ష్మి గారు, వాళ్ళ పిల్లలైనటువంటి మహేష్ గారు, సంటి, దుర్గా, వీళ్ళందరికీ కూడా ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ సొంత ఇల్లులాగా ఇదంతా నిర్మించి ఈరోజు ఈ పేదవాళ్ళకి ఇల్లు కట్టించి ఇచ్చినందుకు వాళ్ళకి లక్ష్మీనరసింహస్వామి ఎల్లవేళలా ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వీరికి సహకరించిన మిత్ర బృందం, మహేష్ గారి మిత్ర బృందం, బీసీ సంఘం వారికి అందరికీ కూడా పూర్తి ధన్యవాదాలు చెబుతూ, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతూ. సరే, ఆయన డైరెక్షన్ ఉన్నాయి గురువు గారు రామకృష్ణ గారు పెద్ద ఆయన పిలిచి చెప్పారు కదా, ఎవరో పేరు.
నువ్వైతే బీజం వేసింది దీనికి, నువ్వు గజ్జి వేసింది.
రెడీనా?
Congratulations to Parepalli foundation.
Right, ఇంకా దానికి ఇబ్బంది లేదు.
పూలు పూలయ్యి పూలయ్యి ఏంటి తీసుకోండి.
రైట్,
వెనకాల అయ్యక్క ఏంటి
వేసాం, అయిపోయింది. వేసింది నేను ఫస్ట్.
ఓకే, ఇటు చూడండి ఒకసారి.
అటెండ్ చూడండి రామకృష్ణ గారు.
అరే నా ఫోన్ ఎండలో పట్టబాకరా రే, నువ్వు నీళ్ళకి రా ఫస్ట్.
ఓకే.
రైటా?
అరే పట్టుకోరా బాబు. అది చప్పట్లు కొట్టండి గట్టిగా
అది తలా చేయండి, అందరు తలా చేయండి, అక్కడ చేయరు, అది కూడా చేయదు, చేయండి సరిపోతుంది.
రండి. అది ఓకేనా? మీరేంటి పెద్దనాన్న గారికి వేయండి.
మంచి అబ్బాయిని కానీ మంచి పనులు చేపిస్తున్నందుకు నిజంగా అభినందనలు. మీరందరూ అందరికీ ఆదర్శదాయకం. ఆ? ఇదేదో తేడాగా ఉంది మాస్టరు.
ఒకసారి
అటండి చూడండి.
రే నా రే నువ్వు.
ఓకే.
ఆ దేవుని కరుణా కటాక్షాలు అందంగా అందరికి కూడా అందంగా అందజేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. రాశిస్తూ వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందకరంగా ఉండాలని, వారికి మంచి మనసు కలగజేయాలని ఆ స్వామివారు కోరుకుంటూ మరి ఇక్కడ మీకు ఇచ్చేసినటువంటి మీ అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమం పాలు పంచుకోవడం మనం మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరం చూస్తున్నాం మరి దివ్యాంగులు అలాగే చిన్నపిల్లలు ఆ దేవుని కరుణా కటాక్షాలు అందంగా అందరికి కూడా అందంగా అందజేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి పాలే పారేపల్లి మహేష్ గారు వారి బీసీ సంక్షేమ సంఘం తరపున చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. mangalagiri పట్టణమే కాకుండా మన గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ఒక మంచి టీం ఉంది. ఆ టీము మిత్రబృందం సహకారంతో మరి ఎన్నెన్ని కార్యక్రమాలంటే అవి చెప్పడమే కాదు, కరోనా టైంలో కానివ్వండి, లేదంటే మిగతా పేద పేద విద్యార్థులుగా కానివ్వండి, పేద కుటుంబాలుగా కానివ్వండి, చాలా అండదండగా ఉండి వారికి నిత్యావసర పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఆ యొక్క కార్యక్రమాల భాగంగా వారు ఇక్కడ రవీంద్రపాడు శృంగారపురం వెళ్ళే దారిలో మరి ఒక కుటుంబాన్ని, నిరాధారకు గురైన ఒక కుటుంబాన్ని వారు పరామర్శించడం జరిగింది. వారికి ఒకనొకప్పుడు మరి నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. వీరు బొందులి బొందిలి కులస్తులు అవుతుంది బహుశా. అయితే వారికి దివ్యాంగులైనటువంటి ఆడపిల్లలు ఉన్నారు. మరి వారు తల్లిదండ్రులు లేరు వాళ్ళకి. అలాగే ఇంటికి పెద్ద దిక్కు వారి ఇంటి కోడలు, ఆ అమ్మాయి కూడా ముగ్గురు పిల్లలు, చిన్నపిల్లలు, వారికి కూడా భర్త లేదు. ఆ అమ్మాయికి కూడా అందరూ కూడా చిన్నపిల్లలు, అలాగే ఆడవారు. మరి ఇలాంటి కుటుంబానికి నిలువ ఉండటానికి ఇల్లు లేదు, అలాగే స్థలం లేదు. మరి చాలా ఇబ్బంది పడుతున్నారు ఆర్థికంగా. వాళ్ళు పోషణకే చాలా కష్టమవుతున్న పరిస్థితుల్లో మరి పారేపల్లి మహేష్ గారు వారి యొక్క దాతృత్వంతో మరి వీళ్ళందరికీ కూడా ఇక్కడ స్థలం కేటా కేటాయించుకొని మరి అలాగే ఈ యొక్క ఇంటి నిర్మాణం గావించడం చాలా హర్షించదగ్గ పరిణామం. ఎందుకంటే మనసులో మనకి చాలా ఆలోచనలు ఉంటాయి, చాలా కోరికలు ఉంటాయి, చాలా యొక్క కార్యక్రమాలు చేయాలనే తలంపు ఉంటుంది, మన ప్రతి మనిషి కూడా ఉంటుంది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల వల్ల, పని ఒత్తిడి వల్ల ఆ కార్యక్రమాన్ని మనం నిర్వహణ చేయలేము. కానీ మనసులో అనుకుందే తడవగా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం, డబ్బుకి వెరవకుండా మరి ఎందుకంటే మనం ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రతి మనిషికి కూడా. మరి మనం ఇంట్లో కుటుంబాన్ని పోషించుకుంటూ తర్వాత మరి సాటి మనిషికి సహాయపడుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ఆ యొక్క సహాయం చేసే గుణం ఉండాలి. తర్వాత మనం వాళ్ళకి మన యొక్క డబ్బుని దాతృత్వం చేసే మనసు ఉండాలి. అలాంటి మంచి మనసు రామకృష్ణ గారి కుమారుడైన మహేష్ గారికి కలవడం చాలా ఆనందించిన విషయం. మరి ఆయన స్వర్ణకార సంఘం జిల్లా ప్రెసిడెంట్గా కాక బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, మరి అలాగే మరి ఊర్లో mangalagiri పట్టణం కాకుండా చుట్టుపక్కల చాలా మందికి ఇక్కడ చేయూతను అందిస్తూ ఈ విధంగా తోడ్పాటును అందించడం చాలా గర్వించదగిన విషయం. మరి వారు కొత్తగా ఇప్పుడు పారేపల్లి ఫౌండేషన్ అని ఒకటి స్థాపించారంట. ఆ ఫౌండేషన్ తరపున కూడా ముందు ముందు రోజుల్లో సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి వారి నాన్నగారు ప్రకటించి ఉన్నారు. వారికి మేము మా మిత్రమందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.